Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, మే 29, 2025. మన విలువను గుర్తుంచుకొనుట. ఈనాటి ధ్యానాంశం మన విలువను గుర్తుంచుకొనుట. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త 10వ అధ్యాయం 26 నుండి 31 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీరు భయపడకుడి, మీరనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 31వ వచనం. మా ఇంటి ముఖద్వారానికి ప్రక్కన పూలతో అలంకరించడానికి ఒక గూడు లాంటిది ఉంటుంది. మేము దానిని వేసవి కాలంలో తాజా పూలతోనూ, శీతాకాలంలో పైన్ చెట్ల ఆకుల దండలతోనూ అలంకరిస్తాము. ఒకరోజు నా భర్త ఆ గూడులో ఒక పక్షి గూడు పెట్టుకున్నట్లుందని చెప్పాడు. నేను బయటికెళ్ళి ఆ గూట్లో ఉన్న పూదండలను కదిపి చూశాను. అప్పుడు ఒక గువ్వపిట్ట పూదండల క్రింద నుండి భయంతో బయటికి ఎగిరిపోయింది. పరీక్షించి చూస్తే 5 చిన్న గుడ్లు అక్కడ ఆకుల మధ్య కనబడ్డాయి. నేను ఆ పూదండలను మరలా జాగ్రత్తగా సర్దిపెట్టి ఇంట్లోకెళ్ళిపోయాను. ఆ రోజు సాయంత్రమంతా ఆ గువ్వ తిరిగి వస్తుందేమోనని కిటికీలోంచి మేము చూస్తూనే ఉన్నాము. కానీ ఆ గువ్వ తిరిగి రాలేదు. పాపం ఆ గుడ్లు ఏమైపోతాయోనని నేను దిగులు పడ్డాను. నేను అనవసరంగా ఆ పక్షి భయపడి పారిపోయేటట్లు చేసి దాని కుటుంబాన్ని పాడు చేశానా అనే దోషభావనతో భారమైన హృదయంతో ఆ రాత్రి పడుకున్నాను. మరుసటి రోజు తెల్లవారగానే ఆ గువ్వ తిరిగి వచ్చిందేమోనని జాగ్రత్తగా చూశాను. గూట్లో పూదండల మాటున ఆ గువ్వపిట్ట తన రెక్కలను పరుచుకుని గుడ్లను పొదుగుతూ కనబడింది. నేను ఊపిరి పీల్చుకున్నాను. కొద్ది రోజుల్లోనే గువ్వ పిల్లలు తయారవడం చూసి మేమెంతో సంతోషించాం.
దేవుని దృష్టిలో ఆ చిన్న పక్షులు కూడా విలువ కలిగి ఉండగా, మరి మనలో ప్రతి ఒక్కరూ మరెంత విలువ గలవారం అని దేవుడు నాకు గుర్తు చేశాడు. మనము మన జీవితపు ముమ్మరమైన పనుల్లో పడి మన పరలోకపు తండ్రి దృష్టిలో మనమెంత విలువ గలవారమో మర్చిపోతుంటాం. గనుక మనకు భయం కలిగినప్పుడు మనము దేవునికి చెందిన వారమని, ఆయన మనల్ని ఎంతో మృదువైన శ్రద్ధతో కాపాడుతాడని గుర్తు చేసుకుందాం. నేటి ధ్యానం: దేవుని దృష్టిలో నేను గ్రహించగలిగిన దానికంటే ఎక్కువ విలువ గల వ్యక్తిని. ప్రార్థన. ప్రేమగల దేవా, మీ మృదువైన శ్రద్ధకై నీకు మా కృతజ్ఞతలు అర్పిస్తున్నాము. నీ సృష్టి అంతటికీ నీవు విలువనిచ్చినట్లుగా మేము కూడా విలువనివ్వడానికి మాకు సహాయం చేయము. యేసు ప్రభు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: దేవుని సృష్టిలోని సర్వజీవులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు కథెర్న్ మేమెక్, ఓహియో, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.